పేదలకు సేవలో కార్యక్రమంలో భాగంగా ప్రజావేదిక సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరి సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కుప్పంలో ఐదు వేల ఐదు వందల యాభై ఐదు సూపర్ ఈ సైకిళ్లను సైకిళ్లను మహిళలకు అందజేశామని తెలిపారు. గతంలో ఒకేసారి పెద్ద మొత్తంలో సైకిళ్లను డెలివరీ చేసిన రికార్డును తుడిచిపెట్టి కుప్పంలో చరిత్ర సృష్టించామన్నారు. ఈ సైకిళ్ల వల్ల రాబోయే కాలంలో ఎంతో ఉపయోగం ఉంటుందని ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ సైకిళ్లకు సూపర్ సైకిల్ అనే పేరు పెట్టారు. అరవై కిలోమీటర్ల వరకు ఈజీగా సైకిల్ మీద వెళ్ళి పని చేసుకోవచ్చని తెలిపారు. సైకిల్ ఎక్కడికైనా దూసుకెళ్తుంది, అదే ఈ సూపర్ సైకిల్ అని సైకిల్ యొక్క ప్ర ప్రత్యేకతను గురించి చంద్రబాబు వివరించారు. మొన్నటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేశారు. ఇప్పుడు ఆ సైకిల్ ద్వారా మీ ఆరోగ్యం బాగుండేలా చూస్తున్నామని అన్నారు. కాలుష్యం తగ్గించేలా కృషి చేస్తున్నామని సందర్భంగా చంద్రబాబు తెలిపారు. పర్యావరణ పరిరక్షణ, మహిళల సాధికారిత లక్ష్యంగా ఐదు వేల ఐదు వందల ఈ సైకిళ్ళు పంపిణీ చేశామని చెప్పారు. ఇరవై నాలుగు గంటల్లో ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఈ సైకిళ్ళు లబ్ధిదారులకు అందించడం సంతోషంగా ఉందని అన్నారు. ఇది కేవలం రికార్డు కాదు, కుప్పం అభివృద్ధిలో సరికొత్త ప్రయోగమని చంద్రబాబు ఈ సందర్భంగా తెలిపారు. లబ్ధిదారుల్లో చాలామందికి ఈ సైకిల్ ఎంతో సహాయకారిగా ఉంటాయన్నారు. విద్యార్థులు తక్కువ ఖర్చుతో సురక్షిత ప్రయాణానికి వీలి వీలు కలుగుతుందని తెలిపారు. నెలకు ఒక్కో కుటుంబానికి దీని ద్వారా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు ఆదా అవుతుందని అన్నారు. మహిళకు సమయం కలిసి రావడంతో పాటు ఆత్మవిశ్వాసం పెరుగుతుందని భావిస్తుందని పెరుగుతుందని భావిస్తు భావిస్తున్నానని అన్నారు. అన్నింటికన్నా ముఖ్యంగా పర్యావరణానికి మేలు చేస్తుందని చంద్రబాబు తెలిపారు. కాలుష్యరహితంగా కుప్పం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుదామని అన్నారు.